హాయ్, హలో, నమస్తే. నేను navabhoomi జర్నలిస్ట్ అక్షర షహనాజ్. పిడికిలెత్తిన ధైర్యం mayday కార్మిక లోకం జిందాబాద్. mayday శుభాకాంక్షలు. ఈ రోజు మే 1 అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. కార్మిక లోకం హక్కుగా సాధించిన సెలవు దినం. తన చెమట చుక్కలను, రక్త మాంసాలను కరిగించి పని చేస్తేనే ఈ ప్రపంచం ముందుకు సాగుతుంది. వారి శ్రమకు తగిన గుర్తింపు ఇస్తూ జరుపుకునే పండుగే కార్మిక దినోత్సవం. ప్రపంచంలో ఏ మూలనైనా తమ రెక్కల కష్టంతో పనిచేసే వారందరూ కార్మికులే. ప్రతి కార్మికుడి సంక్షేమము ముఖ్యమే. వారికంటూ కొన్ని హక్కులు ఉన్నాయి. వారికంటూ నిర్దిష్ట పనివేళలు ఉన్నాయి. రోజూ కష్టపడి విధులు నిర్వహించే శ్రమజీవుల హక్కుల గురించి అవగాహన కల్పించడానికి, వారు రోజువారీగా చేసే కష్టాన్ని గుర్తించే లక్ష్యంతో ప్రపంచవ్యాప్తముగా మే 1న అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడేగా పాటిస్తారు. ఈ mayday ఎన్నో ప్రజా ఉద్యమాలను స్మరించుకునేలా చేస్తుంది. ఎంతో మంది శ్రామికులు పోరాటాలు చేసి రక్తాలను చిందించి కార్మిక హక్కులు సాధించారు. అందులో ముఖ్యమైనవి 8 గంటల పని. ఒకప్పుడు పని వేళలు విశ్రాంతి అంటూ ఉండేది కాదు. ఈ వెట్టి చాకిరీ మేము చేయలేము అంటూ ఎదురించి పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంకెళ్లు తప్ప అని నినదించి కార్మికులంతా ఐక్యంగా పోరాటాలు చేయటం వలనే ఈ రోజు ప్రతి వేతన జీవి 8 గంటలు పనిచేసి మిగతా సమయం విశ్రాంతి పొందుతున్నాడు. ఇది కార్మికులు సాధించిన విజయం. శ్రమని గుర్తిద్దాం, శ్రామికుడిని గౌరవిద్దాం, శ్రమతోనే వృద్ధి సాధిద్దాం. mayday శుభాకాంక్షలు. కార్మిక లోకం జిందాబాద్.